Praise the Lord everyone. Shalom to you all. అందరూ బాగున్నారండి? నిద్ర లేచారా? Welcome to another wonderful day in the precious name of Jesus Christ. ఈరోజు ఎవరైతే బర్త్డేస్, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్నారో వారందరికీ బెస్ట్ విషెస్ మనందరి తరపున. Many more happy returns of the day and దేవుని నిండైన బ్లెస్సింగ్స్ మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండును కాక. ఈరోజు జీవాహారము కీర్తనలు 34వ కీర్తన 4వ వచనము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను. నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. Psalms chapter 34 verse 4. I sought the Lord and he heard me and delivered me from all my fears. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, అనుదినము అనుదినము ప్రభు యొద్ద మనకున్నటువంటి పరిస్థితులన్నింటి బట్టి విచారణ చేయువారిగా ఉండాలని దావీదు గారి కీర్తన ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఈ వాక్యం మన అందరి జీవితాల్లో సఫలమవును గాక. ప్రతిరోజు మనం తీసుకునే డెసిషన్స్ను దేవుడి దగ్గర ఉంచాలి, దేవుడి పాదముల దగ్గర పెట్టాలి, ఎలుగెత్తి ఆయన్ను ప్రార్థించి అడగాలి, ప్రభువా ఈ యొక్క విషయము మిమ్మల్ని అడుగుతున్నాను, ఇది మీ చిత్తానుసారమైతే నా జీవితంలో కొనసాగించు, లేని యెడల దాన్ని తొలగించు ప్రభువా అని. నీ సొంత జ్ఞానమును స్వబుద్ధిని ఆధారం చేసుకొనక ప్రతి విషయమును ప్రభు యొద్ద విచారణ చేసి మన మీద సార్వభౌమాధికారము కలిగి ఉన్నటువంటి ప్రభువుకు మనము మనల్ని సబ్మిట్ చేసుకోవాలి. అప్పుడు దేవుడు ప్రతిదానిని నీకు అనుకూలముగా నీకు దేవుడు నిర్ణయించిన దానిలో నడిపిస్తారు. ప్రవక్త అయిన మోషే ఇశ్రాయేలు ప్రజలను నడిపించేటప్పుడు ప్రతి విషయమును దేవుని యొద్ద విచారణ చేశాడు. ఆయన పగలు మేఘస్తంభములోను రాత్రి అగ్ని స్తంభములోను వారిని నడిపించారు. ప్రతి చోట ఎక్కడైతే మేఘస్తంభము అగ్నిస్తంభము ఆగిపోయిందో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా అక్కడ ఆగిపోయారు, వారు ముందుకు కదలలేదు. ప్రభుతో మోషే గారు అంటారు కదా, ప్రభువా మీరు రాకపోతే మేము వెళ్ళము, మీరు లేని యెడల మేము ఒక్కడుగు కూడా ముందుకు వెయ్యము అని. కీర్తనకారుడు అనేక సార్లు దేవుడికి ఎలుగెత్తి ప్రార్థిస్తున్నాడు, ప్రభువా ఆపత్కాలంలో నేను ఉన్నానయ్యా, నాకు నీ ముఖము చాటు చేయకు, నా దాగుచోటు నీవే, నా కొండ కోట ఆశ్రయ దుర్గానివి నీవే, నాకు మౌనివై ఉండకు, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇయ్యి తండ్రి అని ఆయన ఎలుగెత్తి దేవుణ్ణి ప్రార్థిస్తారు. అలాగే ప్రవక్త అయిన సమూయేలు గారు ప్రతి ఒక్కరి గురించి అనుదినము దేవుని యొద్ద ప్రార్థన చేయుట ధన్యతగా భావించుకున్నటువంటి గొప్ప ప్రవక్త. ప్రజల కొరకు ప్రార్థన చేయకపోతే అది పాపముగా భావించుకున్నటువంటి గొప్ప ప్రవక్త. ఆయన బ్రతికి ఉన్నంత కాలము ఆయన మాట్లాడిన మాట ఒక్కటైనను జరగకుండా ఆగిపోలేదు అని వాక్యం రాయబడి ఉన్నది.
ప్రభువుని విచారణ చేయకుండా ఆయన ఏ రోజు ఒక్క పని కూడా ప్రారంభించలేదు, ముగించలేదు. మనము ఎప్పుడైతే దేవుని యొద్ద విచారణ చేస్తామో, దేవుని జ్ఞానమునకు ఆయన టైమింగ్కి మన జీవితాలను మనము సమర్పించుకుంటామో, అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడి కార్యములు మన జీవితంలో మనము చూడగలము. మన యొక్క జ్ఞానాన్ని బేస్ చేసుకొని మనము పనులు ప్రారంభించినట్లయితే, డెసిషన్స్ తీసుకున్నట్లయితే అవి మనకు అంత బెస్ట్గా ఉండకపోవచ్చు. కానీ దేవుడు నీకు ఎప్పుడు ఏదిచ్చినా the best ఇస్తాడని ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ లోకంలో తండ్రి తల్లిదండ్రుల కంటే పరలోకపు తండ్రి మరి ఎక్కువ శ్రేష్టమైనవి మీకు ఇచ్చును కదా అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి విషయము దేవుని పాదాల దగ్గర పెట్టండి. అది చిన్న విషయమైనా పెద్ద విషయమైనా నో మ్యాటర్. దేవునికి మీరు ఎప్పుడైతే సంపూర్ణంగా అప్పచెప్పుకుంటారో అప్పుడు దేవుని ఆజ్ఞ లేకుండా ఏది కూడా చేయడానికి ఇష్టపడరు. ప్రవక్తల వరకే ఎందుకు, దేవాది దేవుడు కూడా యేసుక్రీస్తు అన్నిటికంటే అందరికంటే ఎక్కువగా దేవుని మీద ఆధారపడ్డాడు. తండ్రితో సమానంగా ఉండవలసిన భాగ్యమును ఆయన బహుమానంగా ఎంచుకొనగా మనవలే దాసుని వలె రిక్తునిగా ఆయన తన్ను తాను తగ్గించుకున్నారు. మరణము పొందినంతగా. అది ఎటువంటి మరణము? అతి భయంకరమైన, బాధాకరమైన, వేదనకరమైన శిలవ మరణమునకు అప్పగించుకునేంతగా తన్ను తాను తగ్గించుకొని అప్పగించుకున్నాడు. కనుక మనం కూడా దేవాది దేవుడు చూపినటువంటి మార్గంలో అనుసరించుదాం. ప్రతి విషయమందును దేవుని యొక్క చేతులకు సమర్పించుకుని, ప్రభువా నీ చిత్తము నా జీవితంలో జరిగించు, నీ యొక్క సమయము వచ్చే వరకు నేను వెయిట్ చేస్తాను, నాకు ఓర్పును సహనమును దయచేయి తండ్రి అని ఆయన మీద ఆధారపడదాం. అప్పుడు ఆయన ప్రతి భయములన్నింటిలో నుండి మనల్ని విడిపిస్తాడు. ప్రతి క్లిష్టపరమైన పరిస్థితుల్లో నుండి, ఊబిలాంటి స్థితిలో నుండి సమతల గల భూమిపైన మనల్ని నిలవబెట్టి మనల్ని తలగా ఉంచుతాడు, మనల్ని పైవారిగా ఉంచుతారు. ప్రభువును మహిమపరచడానికి మనల్ని మహిమపరుస్తారు, ప్రభువును ఘనపరచుటకు మనల్ని ఘనపరుస్తాడు. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి మిమ్మల్ని అందరినీ ఆయన కొరకు ఫలింపజేసుకొనును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, అతి పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మమ్మల్ని అందరినీ నీ రెక్కల నీడలో కాచి కాపాడండి ప్రభా. ఈ మంచి దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. విన్న వాక్యమును ప్రభా వారి హృదయంలో మంచి నేలన విత్తబడిన విత్తనము వలె 30అంతలుగా, 60అంతలుగా, 100అంతలుగా ఫలింపచేయండి తండ్రి. ప్రతి పని అందును, ప్రతి విషయమందును వారి యొక్క ఆలోచనలు మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ మీ యొక్క చిత్తానికి తల వంచి వారి జీవితంలో చక్కగా శిలువ మార్గంలో నడిపించుకొనుటకు సహాయం చేయమని, వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కుటుంబములు కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు మరలా మీ సన్నిధిని మోకరిల్లు వరకు మీరే లీడ్ చేయమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a wonderful day, everyone. Please don't forget to like, subscribe and share to your loved ones. Thank you all.